అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
నమస్తే అమ్మ. అక్కమ్మ.
మీది ఏ ఊరు?
మాది ఈ ఊరే. నాకు మా ఆయన లేడు. మా ఆయన లేడు, వెళ్ళిపోయాడేటో. అద్దిల్లు ఉండి వచ్చానమ్మ, కట్టి కట్టి సాలిపోయి.
ఎంత అద్దె?
అద్దె 1000 రూపాయలు 500 అటు తీసుకున్నారు. ఇంక నేను కట్టలేకపోయి అల్లదిగా రేకుల్లో ఉన్నాను మొన్నటిదాకా. అద్దె అడుగుతుంటే యువతలకు వచ్చేసి కోళ్ళ పరంగా కట్టారు ఒకటి దేనంకొండోళ్ళు. దాని కాడి ఉండి ఇంక యువతలకు వచ్చేసి నేను కట్టలేక అద్దె. అది కాక చెయ్యి ఇరిగింది, పనులకు బాగాలేక చేసుకోలేక, పిల్లలు లేరు, ఎవరు లేరు.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
3000 వస్తుంది.
3000 ఆడమ్మా ఇప్పుడు.
అదే 2500 ఎంతో వస్తుంది కదా. తర్వాత మీరు డైలీ పనికి వెళ్తారు, పని ఉండేటప్పుడు
పనికి వెళ్తానమ్మా, నాకు ఎవరు లేరు మేడం. పనే నేను పనే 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 పని చెయ్యరు కూడా నేను పనికి పోయి మేడం. నీకు అన్న పింఛను రాబెట్టి ఒకరు, ఆ పింఛను కూడా మొన్న మొన్న వచ్చింది మేడం. ఇన్నేళ్ళు లేదు నాకు. పొలం పని చేసుకుంటానే నేను బతుకుతున్నా మేడం. ఎన్ని అగసాట్లు పడుతున్నాను మీకు.
ఏం కష్టం వచ్చింది చెప్పండి?
ఇదే పెనిమిటి లేక, పిల్లలు లేక, ఇల్లు వాకిలు లేక, ఏం ఇదేగా మేడం ఆలోచించుకుంటా కూర్చుంటా. అది ఇంకా నా బాధ ఇంకేముంది మేడం.
మీకు ఎప్పుడో మీ ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా, మీ అమ్మ వాళ్ళు అప్పుడు బ్రతికే ఉన్నారు కదా, అప్పుడు మరి ఇంకో పెళ్ళి?
వాళ్ళు ముసలోళ్ళు మేడం, ఏం చేస్తారు నాకు? వాళ్ళు తిరిగి తిరగలేరు, నాకు ఏం పెళ్లి చేస్తారు? మనం ఏం చేసుకుందాం, నాకు వద్దమ్మా అన్న పెళ్లి చేస్తాడు, నాకు వద్దమ్మా, నేను ఎట్నే బతుకుతాను, ఎట్నే బతుకుతున్నా.
ఇప్పుడు మీకు ఆరోగ్యం అది సహకరిస్తుంది కాబట్టి ఈ ఇల్లు కాకపోతే ఆ ఇల్లు, ఆ ఇల్లు కాకపోతే ఎవరొకరు తాళాలు వేసి ఉంటే ఈ అరుగు ఇలా వాడేసుకుంటున్నారు, బాగానే ఉంది. మళ్ళీ మీకు ఎప్పుడు అన్ని రోజులు ఇలాగే వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు కదా, ఏ హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళి ఉంటారు, మరి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అంటారు.
కారా అంటారు వాళ్ళకి చెబుతాం మేము.
మరి అప్పుడు మళ్ళీ ఏ చెట్టు కిందకి వెళ్తారు, మళ్ళీ ఎవరింటికి వెళ్తారు?
ఎవరు ఇంకేం చేద్దాం మరి, లేనప్పుడు ఏం చేద్దాం మేడం?
ఏం వంట చేసుకున్నావమ్మా?
నేను ఎలా గ్యాస్ అయిపోయింది మేడం, అన్నం చేసుకున్నాను, అదిగో టమాటా పచ్చడి తెచ్చుకున్నది అదిగో డబ్బా. గ్యాస్లే
అన్నం ఏది తినేసారా?
ఆహా, పోయి గ్యాస్ అయిపోయింది అమ్మ, తినలేదు. ఇదిగో గ్యాస్ అయిపోతే పొయ్యి మీద మాడి డబ్బులు లేక
ఇది రాత్రికి అన్నం.
రాత్రి గ్యాస్ లేదుగా మేడం. పొయ్యి మీద వండుకుంటే డబ్బులు లేకపోతే వాళ్ళు మిరపకాయలు డబ్బులు ఇస్తే పొయ్యి మీద వండు, అప్పుడు దాకా ఇంకా రావు లేవు కదా.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? తీసుకురండి.
ఇవి బియ్యం కళ్ళతో అబ్జర్వ్ చేస్తున్నావు అన్నీ. అక్కమ్మ, ఈ చెల్లెమ్మ నీకు చీర పెడుతుంది, తీసుకో.
నువ్వు నూరేళ్ళు చల్లంగా ఉండాలమ్మ, నీ బిడ్డలు, నువ్వు, నీ భర్త.
ఓకే అమ్మా, thank you.
అది
మా పిల్లలు మా భర్త ఎక్కడున్నా చల్లగా ఉండాలి.
నువ్వు కూడా చల్లంగా ఉండాలి అందరూ. అది చాలు
సరే అయితే నేను
చాలు తల్లి, నువ్వు చల్లంగా ఉండాలమ్మ తల్లి, నువ్వు చల్లంగా ఉండాలి.
నువ్వు కూడా సంతోషంగా ఉండు.
నేను ఆరంటిని తీసుకొని వస్తాను తల్లి నీ కాడికి.